ఓం శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై ఓం శ్రీ సచిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై జై సాయి మాస్టర్ శ్రీ గురు చరిత్ర అధ్యాయం యాభై రెండు శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్యై నమ శ్రీ గురుభ్యో నమ కథారంభము అంతవరకు ఎంతో ఆసక్తితో శ్రీగురుని లీలలు కోరి కోరి చెప్పించుకుంటున్న నామధారకుడు ఈసారి సిద్ధముని కథ ముగించిన తర్వాత కూడా ఏమీ మాట్లాడకుండా నిశ్చేష్టుడై ఉండిపోయాడు నకసిక పర్యంతము కించిత్తైన చలనం లేకుండా శిలాప్రతిమలా ఉండిపోయాడు అతని శరీరమంతటా వెంట్రుకలు నిక్కబడుచుకొని ఉన్నాయి చెమట బిందువులు నిలిచాయి అతని శరీరమంతా కంపించిపోతున్నది అతని ముఖంలోని భావమంతా పూర్తిగా మారిపోయి అతని కన్నుల నుండి సంతతధారగా ఆనంద బాష్పాలు కారుతున్నాయి ఈ ఎనిమిది విధాలైన భక్తి భావాలతోనూ అతడు సమాధి స్థితిలో ఉన్నాడని గ్రహించిన సిద్ధముని లోకహితం కోరి అతనిని మేల్కొల్పాలని నిశ్చయించుకొన్నారు కనుక అతని శరీరాన్ని తమ చేతితో నిమిరి వాత్సల్యంతో ఆలింగనం చేసుకొని ఇలా అన్నారు శిష్యోత్తమ నామధారక లేనాయన నీవిప్పుడు ఈ సంసార సాగరాన్ని దాటి పరమానందంలో నిమగ్నుడవయ్యావు శ్రీ గురు లీలామృతం పానం చేసి శ్రీ గురుచరణ కమల ధ్యానమనే సహజ సమాధిలో నిలిచిన నామధారకుడు ఆ తన్మయత్వంలోనే శ్రీగురుణ్ణి ఇలా స్థుతిస్తున్నాడు స్వామి అచింత్యులైన మిమ్మెలా ధ్యానించేది సర్వగతులైన మిమ్ము ఎక్కడికని ఆహ్వానించేది ఈ విశ్వానికే ఆశ్రయమైన మీకు ఆసనం సమర్పించేదెలా తీర్థక్షేత్రాలకే పవిత్రత చేకూర్చగల మీ పాద పద్మాలను దేనితో కడిగేది విశ్వకర్తవు సర్వకర్తవు అయిన మీ చేతులకు అర్ఘ్యం సమర్పించేది ఎలా సప్త సముద్రాలనే గాక ఈ విశ్వమంతటిని కడుపులో దాచుకున్న మీకు ఆచమనం నేనెలా సమర్పించగలను శుద్ధ సత్వస్వరూపులైన మీ స్మరణయే లోకాలను పావనం చేస్తుంటే మీకేమని స్నానం చేయించేది ఆకాశమే శరీరంగా గల మీకు నేను సమర్పించదగిన వస్త్రము ఏమున్నది చతుర్ముఖుడైన బ్రహ్మదేవుణ్ణి సృష్టించిన మీకు యజ్ఞసూత్రం వలన కలిగే లాభం ఏమున్నది సర్వజీవుల తాపాన్ని హరించగల మీకు గంధలేపనమేమి చేయగలదు ఇచ్చలేని మీకు ఏ పూలు సమర్పించి ప్రీతి నమార్చగలను స్వయం సంతుష్టులు ఆత్మానంద స్వరూపులైన మీకు నేను సమర్పించదగిన దూపం ఎక్కడున్నది స్వయం ప్రకాశకులు జ్ఞానజ్యోతి స్వరూపులైన మీకు నేను దీపం సమర్పించడమా జగత్పోషకులైన మీకు ఏమి నైవేద్యం ఇవ్వగలను నిత్య సుముఖులైన మీకు తాంబూలం వలన ఏమి ప్రయోజనం నక్షత్ర గ్రహ గోళాదులే మీకు నిత్య నీరాజనాలిస్తూ సర్వజీవుల హృదయాలలోను మరియు విశ్వమందంతటా ప్రణవోచ్చారణ కొనసాగిస్తూ మీ మహిమను కీర్తిస్తుంటే మీకు నీరాజనం ఎలా ఇవ్వాలో మిమ్ము ఎలా స్థుతించాలో నాకు తెలియడం లేదు సర్వగతులైన మీకు ప్రదక్షిణం ఎలా చేయాలి ఈ నామరూపాత్మకమైన విశ్వమంతా మీ పాదమే అయి ఉండగా నేను ఎక్కడని నమస్కరించేది నా లోపల వెలుపల నిండియున్న మీకు ఎచ్చటికని ఉద్వాసన చెప్పేది అంటున్నాడు అప్పుడు సిద్ధయోగి ఆనందంతో నవ్వుకొని నాయన నీవిలా అంతర్ముఖుడవై నిచ్చల సమాధిలో నిలిచిపోతే ఈ జగత్తును ఉద్ధరించేదెలా ప్రజలందరూ ఉద్ధరించబడాలన్నదే శ్రీగురుని సంకల్పం ఆయన చూపిన మార్గంలో పయనిస్తున్న మనకు ఆయన అభీష్టం నెరవేర్చడమే ప్రధాన కర్తవ్యం నీవిలా కూర్చుండిపోతే అదెలా సంభవం కనుక నీవు మేలుకొని శ్రీగురు చరణాలను స్మరిస్తూ శాస్త్రవాక్యాలను అనుసరిస్తూ ఈ ప్రపంచంలోనే జీవించాలి అని చెప్పి చివరకు అతనిని మేలుకొల్పారు నామధారకుడు కన్నులు తెరచి సిద్ధముని చూచి స్వామి దయామయ విశ్వాధార ఈ సంసార సముద్రాన్ని భద్రంగా దాటించగల నౌక వంటి వారు మీరు నా పాలిటి శ్రీగురుడు మీరే అని ఆయనకు సవినయంగా నమస్కరించాడు సిద్ధయోగి సంతోషించి నాయన శ్రీగురు కథాశవనమందు నీకిట్టి శ్రద్ధ శాశ్వతంగా నిల్చుగాక నీవు ఈ గురుచరిత్ర నిత్య పారాయణ చేస్తుంటే ఇహపరాలు రెండూ సిద్ధిస్తాయి ఒక శుభ ముహూర్తాన నీవు పారాయణ చేసే స్థలాన్ని శుద్ధి చేసి రంగవల్లులతో అలంకరించి అక్కడ కూర్చొని మొదట దేశకాలాలను స్తుతించు స్థుతించు అటు తర్వాత శ్రీగురునికి మానసోపచార పూజ చేయి పారాయణ సమయంలో మౌనం పాటిస్తూ మనోవికారాలను శమింపజేసుకో అప్పుడు దీపం పెట్టి గురువుకు పెద్దలకు మనస నమస్కరించు ఉత్తర దిక్కుకో లేక తూర్పు ముఖంగానో కూర్చొని మొదటి రోజు తొమ్మిదవ అధ్యాయం చివరి వరకు రెండవ రోజు పారాయణ పదవ అధ్యాయం నుండి ఇరవై ఒకటవ అధ్యాయం చివరి వరకు మూడవ రోజు ఇరవై తొమ్మిదవ అధ్యాయం చివరి వరకు నాలుగవ రోజు ముప్పై ఐదవ అధ్యాయం చివరి వరకు ఐదవ రోజున ముప్పై ఐదవ అధ్యాయం చివరి వరకు ఆరవ రోజున నలభై మూడవ అధ్యాయం చివరి వరకు ము చివరి రోజు గ్రంథాంతం వరకు విద్యుత్కంగా నీవు గురుచరిత్ర పారాయణ చేయాలి తర్వాత నైవేద్యం పెట్టి అటు తర్వాత శాస్త్రాంగ నమస్కారం చేయాలి సప్తాహ పారాయణ చేస్తున్నంతకాలం భూమిపై నిద్రించడమే మంచిది అది పూర్తయ్యాక యథాశక్తి బ్రాహ్మణులకు భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో వాళ్లను సత్కరించాలి ఇలా నిర్దిష్టంగా శ్రీ గురుచరిత్ర పారాయణ చేస్తే తప్పక గురుదర్శనం అవుతుంది ఇలా చేస్తే సాటి వారందరూ కూడా ఆ భగవంతుణ్ణి సేవించుకోగలుగుతారు శ్రీ దత్తాయ గురవైన నమ శ్రీ శ్రీపాద శ్రీ వల్లభాయ నమ శ్రీ నృసింహ సరస్వత్యై నమ అధ్యాయం యాభై రెండు సంపూర్ణం జై సాయి మాస్టర్